కాలం గడిచిపోయింది. యుగం మారబోతోంది. ధర్మం క్షీణించింది. మనుషులు పాపంలో మునిగిపోయారు. ప్రకృతి ఇక మౌనం పాటించలేకపోయింది. అప్పుడు ప్రారంభమైంది మహాప్రళయం. ప్రళయం మొదలైన రోజు ఆకాశం నల్లగా మారింది. మెరుపులు గర్జించాయి. వానలు నిరంతరంగా కురిశాయి. పర్వతాలు కూలిపోతున్నాయి. నదులు ఉప్పొంగి సముద్రాలుగా మారాయి. భూమి నిండా నీరు మాత్రమే, ఎక్కడా జీవం లేదు. అప్పుడు దేవతలు ఆకాశంలో మ్రోగారు. ఓ నారాయణ, సృష్టి మాయమవుతోంది, వేదాలు మునిగిపోతున్నాయి. భూమిపై ఒకే ఒక్క వ్యక్తి ధర్మంలో నిలబడి ఉన్నాడు. అతడే సత్యవ్రత మహారాజు. తపస్సు చేసుకుంటూ నదీ తీరంలో జపం చేస్తూ భగవంతుణ్ణి స్మరిస్తూ ఉండేవాడు. అతడి మనసు దేవుని మీదే ఉంది. ఒకరోజు నది జలంలో తన చేతిని ముంచి నీరు తీసుకున్నప్పుడు ఒక చిన్న చేప అతని అరచేతిలోకి వచ్చింది. చేప చిన్నగా కానీ కాంతివంతంగా ఉంది. ఆ చేప మాట్లాడింది. మహారాజా, దయచేసి నన్ను రక్షించు. పెద్ద చేపలు నన్ను తినేస్తాయి. సత్యవ్రతుడు ఆశ్చర్యపోయాడు. అతను ఆ చేపను కుండలో వేశాడు. కాని ఒక్కరోజులో ఆ చేప ఆ కుండలో సరిపోలేదు. మరుసటి రోజు అది పెద్ద పాత్రలో పెరిగిపోయింది. మరుసటి రోజు సరస్సు కూడా చిన్నగా మారింది. తరువాత సముద్రంలో వేశాడు. కాని ఆ చేప మరింత పెద్దదైంది. సముద్రం నిండా ఒక దివ్య ప్రకాశం వెలిగింది. ఆ చేప నుంచి వెలువడిన కాంతి ఆకాశాన్ని తాకింది. ఆ కాంతి మధ్య నుంచి ఒక స్వరం వినిపించింది. ఓ సత్యవ్రత, నేను శ్రీ మహావిష్ణువుని. మహాప్రళయం సమీపిస్తోంది. భూమి నీటిలో మునుగుతుంది. జీవాన్ని, వేదాలను రక్షించేది నువ్వే. సత్యవ్రతుడు నమస్కరించాడు. విష్ణువు చెప్పాడు, ఒక పెద్ద నౌక నిర్మించుకో. ఆ నౌకలో వేదాలు, ఋషులు, జీవజాతులు, ఔషధాలు, విత్తనాలు అన్నీ ఉంచు. ప్రళయం ప్రారంభమైనప్పుడు నేను మత్స్య రూపంలో వచ్చి నీ నౌకను రక్షిస్తాను. కాలం తీరింది. ప్రళయం మొదలైంది. ఆకాశం చీలిపోయేలా వర్షం కురిసింది. పర్వతాలు మునిగిపోయాయి. నదులు సముద్రాల్లో కలిశాయి. భూమి నిండా నీరు మాత్రమే, ఎక్కడా జీవం లేదు. సత్యవ్రతుడు తన నౌకలో ఋషులతో కలిసి ప్రార్థించాడు. ఓ నారాయణ, నీ రక్షణ కావాలి. అప్పుడు సముద్రపు మధ్యలో ఒక గర్జన వినిపించింది. నీటి అలలు ఆకాశం దాకా ఎగిరాయి. ఆ గర్జన మధ్య నుంచి ఒక మహామత్స్య రూపం బయటపడింది.
ఆ చేప వెన్నపై పాము అంటే శేషనాగుడు చుట్టుకుని ఉంది. ఆ చేప కళ్లల్లో ఆకాశం మెరుస్తోంది. విష్ణువు మత్స్యరూపంలో వచ్చి నౌకకు తోకతో తాడు కట్టి దాన్ని ఈదుతూ ముందుకు నడిపించాడు. ఆ ప్రళయ సముద్రంలో నౌక కదులుతూ జీవాన్ని కాపాడుతూ కొత్త భూమి వైపు ప్రయాణించింది. ప్రళయం తగ్గిన తర్వాత బ్రహ్మ మళ్లీ సృష్టి చేయడానికి సిద్ధమయ్యాడు. కాని అదే సమయంలో ఒక రాక్షసుడు అంటే సోమకుడు బ్రహ్మ వద్ద ఉన్న వేదాలను అపహరించి సముద్రంలోకి పారిపోయాడు. వేదాలు లేకపోతే సృష్టి అసాధ్యం. బ్రహ్మ భయంతో నారాయణుణ్ణి ప్రార్థించాడు. విష్ణువు మత్స్యరూపంలో మళ్లీ సముద్రంలోకి దిగాడు. అంధకారపు లోతుల్లో సోమకుణ్ణి కనుగొని యుద్ధం చేశాడు. సముద్రం గర్జించింది, అలలు ఎగిసిపోయాయి. చివరికి మత్స్యరూపంలో విష్ణువు సోమకుణ్ణి సంహరించి వేదాలను తిరిగి తెచ్చాడు. వాటిని బ్రహ్మకు అప్పజెప్పాడు. సత్యవ్రతుడు ఆ తరువాత మనువుగా జన్మించి కొత్త యుగానికి పునాది వేశాడు. వేదాలు పునరుద్ధరించబడ్డాయి. జీవం తిరిగి పుట్టింది. భూమి మళ్లీ పచ్చగా మారింది. ప్రళయం ముగిసింది. కానీ ఒక సత్యం మిగిలింది. ధర్మం నశించినప్పుడు దేవుడు అవతరిస్తాడు. జ్ఞానం మునిగినప్పుడు దాన్ని కాపాడే మత్స్య రూపంలో వస్తాడు. మత్స్యావతారం యొక్క రహస్య సారాంశం. ఈ కథలో రెండు ప్రళయాలు దాగి ఉన్నాయి. ఒకటి, జలప్రళయం, జీవరాశిని రక్షించడానికి జరిగిన భౌతిక ప్రళయం. రెండు, జ్ఞాన ప్రళయం, వేదాలను రక్షించడానికి జరిగిన ఆధ్యాత్మిక ప్రళయం. భూమి మునిగిపోతే దేవుడు జీవాన్ని కాపాడతాడు. జ్ఞానం మునిగిపోతే దేవుడు మానవ చైతన్యాన్ని కాపాడతాడు. అందుకే మత్స్యావతారం కేవలం చేపకథ కాదు, ఇది జీవితం మరియు జ్ఞాన రక్షణ యొక్క ఆరంభగాథ. మహాప్రళయం ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. కానీ మనలోని అజ్ఞానం ఎప్పుడైనా ప్రళయమవుతూనే ఉంటుంది. ఆ సమయంలో మన మనసులో మత్స్యరూప నారాయణుడే వస్తాడు, మరల మన ఆత్మను పైకి లాగడానికి. ఓం శాంతి.